ఎలక్షన్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినాక చిన్నగులూరు బూత్లో ముందు ప్రశాంతత జరుగుతుంది. ఎమ్మెల్యే గారు వచ్చి అక్కడ వచ్చి రె- రెచ్చగొట్టేసి ప్రజలందరి మా ఏజెంట్లు తలకాయ పగలగొట్టి మా వాళ్ళు చావు బతుకుల్లో చేసి బయటకు ఈడ్చి దౌర్జన్యం చేసినారు. ప్రతి ఎమ్మెల్యే శాసనసభ్యులు అందరికీ అధికారులు చెప్తున్నా, శాసనసభ్యులు గారు ప్రతి బూత్ దగ్గర పోయి మీరు కొట్టి ఈడ్చండి, కొట్టండి, మీ కేసులు ఏమైనా నేను చూసుకుంటానని చెప్పి అందరికీ భరోసా ఇస్తాను. ఇది సరైన పద్ధతి కాదు. ఈ రకంగా చేస్తే మేము కూడా చేయగలుగుతాము. మాకు ఆ రకంగా చేయాలని, రౌడీ చేయాలని మాకు ఉద్దేశం లేదు. కాబట్టి అధికారులందరూ దా ఎలక్షన్ ప్రశాంతత జరిగేదానికి అందరూ సహకరించాలా. ఈ రకంగా రెచ్చగొట్టే మాటలు మాట్లాడి రెచ్చ చేస్తే కన్నా అది సరైన పద్ధతి కాదు. మా ఏజెంట్ ఈరోజు చావు బతుకున్నారు. కారకులు ఎవరు? వచ్చి ప్రశాంత ఓటు జరగాలి కానీ వచ్చి వచ్చిన దశ కొట్టి మామూలు ఇప్పుడు ఏజెంట్ కూడా కూర్చోబెట్టే పరిస్థితి లేదు. కాబట్టి ఇమ్మీడియట్ అధికారులు యాక్షన్ తీసుకోవాలా. ప్రతి బూత్లో ప్రశాంతంగా జరగాల. మేము ప్రశాంతంగా జరగాలని మేము కోరుకుంటున్నాము. మీకున్న శాసనసభ్యులు ఎక్కడ చూసినా గలాటలు చేయండి, నేను చూసుకుంటానని చెప్పి అందరూ భరోసా ఇచ్చేది సరైన పద్ధతి కాదు. అధికారులు కూడా దీన్ని సరైన సూచనలు ఇవ్వాల్సిందిగా నేను కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి తెలియజేస్తున్నా.